జనసేన అధినేత Pitapuram నియోజకవర్గ ఎమ్మెల్యే కొణిదెల Pawan Kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో ప్రత్యేక పూజల అనంతరం బాధ్యతలు చేపట్టారు Pawan Kalyan గారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న Pawan Kalyan గారు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్, పర్యావరణ, శాస్త్ర సాంకేతిక, అటవీ శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. తొలుత ఛాంబర్లో పండితుల ప్రత్యేక పూజలు నిర్వహించి Pawan Kalyan గారికి ఆశీర్వచనాలు అందించారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన పవన్కు జనసేన మంత్రులు, ఎమ్మెల్యేలు, పలువురు ప్రముఖులు అభినందనలు తెలుపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. Pawan Kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు ఫైళ్లపై సంతకాలు చేశారు. ఉపాధి హామీ పథకాన్ని ఉద్యానవన సంబంధిత పనులకు అనుసంధానించి నిధులు మంజూరుపై మొదటి సంతకం చేశారు. గిరిజన గ్రామాల్లో పంచాయతీ భవనాల నిర్మాణానికి రెండవ సంతకం చేసిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు ఉండే క్యాంపు కార్యాలయానికి ఇప్పటికే మెగా సభ్యులు వెళ్తూ ఉన్నారట. ఇక తాజాగా మెగా కుటుంబం నుంచి పవర్ స్టార్ Pawan Kalyan గారి కొడుకు అకిరా నందన్ Pawan Kalyan గారి క్యాంప్ ఆఫీస్కి తాజాగా వెళ్లారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. మరోవైపు Pawan Kalyan గారి వల్లనే ఈరోజు కూటమి ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించిన విషయం విదితమే. Pawan Kalyan గారు Pitapuram నియోజకవర్గం నుంచి దాదాపు డెబ్బై వేలకు పైగా ఓట్లతో గెలిచి ఆయన డిప్యూటీ మంత్రిగా అయిన విషయం మనకందరికీ తెలిసిందే.